హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Raithu Nestham Telangana. ముందుగా మన ఛానల్ను చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో నేల విడిచి వ్యవసాయం ఎలా, దీని గురించి ఫుల్ డీటెయిల్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో. ప్రతి ఒక్కరు కూడా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే దీని లోపట మనకు చాలా వరకు, ఎందుకంటే మన రైతు సోదరులకు చాలా వరకు ఎందుకంటే దీని మీద అవగాహన రావాలి. అందు గురించి ఈ వీడియో మనం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్టయితే మనకు చాలా రకాల చీడపీడలు అనేది మనం వానాకాల పంటల్లో చూసుకున్నాం. దీనికి కారణాలు వచ్చేసి చాలా రకాల కారణాలు ఉన్నాయి. అందులో మనం తెలుసుకోవాల్సింది, మనం నేల విడిచి వ్యవసాయం చేస్తున్నాం. ఏంటి ఈ నేల విడిచి వ్యవసాయం అనేది ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకండి. మనము పంట వేసినప్పటి నుంచి వెళ్ళి పంట కోతకొచ్చే వరకు ప్రతి ఒక్క రైతు చాలా ఖర్చు పెడుతుండు. పురుగు మందులకు కానీ తెగుళ్ళకు కానీ చాలా ఖర్చు పెడుతుండు. కానీ మనం తెలుసుకోవాల్సింది భూమి లోపట ఎలా ఉంది, భూమి లోపట పోషకాలు ఏమైనా ఉన్నాయా, భూమి లోపట ఎలాంటి పోషకాలు కానీ భూమి సారవంతంగా ఉందా అనేది మనము చాలా వరకు ఆలోచించడం లేదు. మనము మేజర్గా ఏంటంటే భూమి లోపట ఎలాంటి పోషకాలు లేక భూమి నిస్సారం అయిపోయి మనం పంట వేసిన తర్వాత చాలా రకాల చీడపీడలు అనేది ఆశించడం జరుగుతుంది. మనకి ఎందుకంటే చూసుకున్నట్టయితే ఎలాంటి ఆల్రెడీ మన కంపోస్ట్ ఎరువులు కానీ, ఎలాంటి పశువులది కానీ, గొర్రె ఎరువు కానీ ఎలాంటిది కూడా మనం వేయడం లేదు. దీనివల్ల మనకు మేలు చేసే బ్యాక్టీరియా అనేది అసలు భూమిలో లేకుండా అయిపోయింది. ఏమున్నా కానీ మనం మందులు ట్వంటీ ట్వంటీ కానీ, యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ, లేకపోతే కొట్టే మందులు కానీ దీని మీదనే మనం కాన్సన్ట్రేషన్ చేసుకుంటా వేల పెట్టుబడి పెట్టుకుంటూ పోతున్నాము. అయినా కానీ ఒక్కొక్క టైం లోపల ఎందుకంటే చాలా రకాల చీడపీడలు ఆశించి మనం అంతా ఖర్చు పెట్టిన తర్వాత కూడా మనకు పంట అనేది అనుకున్నట్టు రావడం లేదు. దీనికి మేజర్గా కారణం చూసుకున్నట్టయితే భూమి లోపట అసలు మనకు ఎలాంటి పోషకాలు లేక.
మనము భూమి లోపల ఎందుకంటే సారాన్ని నింపాలి. భూమి లోపల సారాన్ని నింపాలంటే మనకు దానికి మొక్కకు కావాల్సిన భూసారాన్ని నింపే ఎరువులు అనేటివి చాలా వరకు ఎందుకంటే మనం వెయ్యాలి. మనకు అందులో చూసుకున్నట్టయితే పశువుల ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, లేకపోతే కోడి ఎరువు కానీ, మనకు వర్మీ కంపోస్ట్ అని మార్కెట్ లోపల గోదావరి గోల్డ్ అనేది దొరుకుతుంది. అది కానీ అవి కూడా ఎందుకంటే మనం చల్లుకున్నట్టయితే భూమి గుల్లబారినట్టు అవుతుంది మంచిగా. ఎందుకంటే బ్యాక్టీరియా మేలు చేసే బ్యాక్టీరియా అనేది కూడా భూమి లోపల చాలా వరకు వృద్ధి చెందుతుంది. అలాంటప్పుడు మనకు తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఇలాంటి రోగాలు వచ్చినప్పుడు ఎందుకంటే ఆ మేలు చేసే బ్యాక్టీరియా అనేది మనకు పంటను కాపాడడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఏంటంటే ఈ ఎరువులు అనేది మనకు భూమి లోపల సారాన్ని నింపుకున్నప్పుడు భూమి కూడా గుల్లబారినట్టు కావడం జరుగుతుంది. దానివల్ల గాలి కానీ సూర్యరశ్మి కానీ వేరుకు మంచిగా ప్రసరణ జరగడం జరుగుతుంది. దానివల్ల మొక్క కూడా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. మరియు ఇంకా పిలికలు కూడా అధికంగా పిలికలు వచ్చి మంచిగా పంట కూడా ఆరోగ్యంగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకు దిగుబడి కూడా చాలా వరకు ఎందుకంటే మంచి దిగుబడి రావడం జరుగుతుంది. కానీ మన రైతు సోదరులు చాలా వరకు ఎందుకంటే దీని మీద కాన్సన్ట్రేట్ చేయడం లేదు. చాలా వరకు ఏమున్నా కానీ మందులు, మందు బస్తాలు వీటి గురించే, అవి కూడా ఆల్రెడీ అవసరమే, ఓకే. కానీ దానికంటే ముఖ్యంగా ఏంటంటే భూమి లోపల మనకు ఎలాంటి భూమి ఉంది, సారవంతమైన భూమి ఉందా, మనకు భూమి లోపల ఏమన్నా మేలు చేసే పోషకాలు ఉన్నాయా, అటువంటివి లేనప్పుడు నువ్వు ఎందుకంటే ఎన్ని మందులు కొట్టినా కానీ లాభం లేదు. మనకు మేజర్గా వచ్చేసి భూమిల నుంచి ఎనభై శాతం మనకు తెగుళ్ళు కానీ రావడం జరుగుతుంది. బయట నుంచి వెదర్ నుంచి ఒక ఇరవై పర్సెంట్ రావడం జరుగుతుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే దీని మీద అసలు మనం ఆలోచన చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా మనం భూమి లోపల సారం ఏమన్నా ఉందా అనేది ఫస్ట్ దీని మీద ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఖచ్చితంగా ఎలాంటి ఎరువైనా మంచిదే కానీ ఖచ్చితంగా చల్లుకోవాలి. ఎలా ఎరువులు ఖచ్చితంగా భూమి లోపల మనకు వర్మి కంపోస్ట్ కానీ ఎలాంటి కానీ భూమి లోపల మన పోషకాలు నింపే సారాన్ని నింపే ఎరువులు మనము భూమి లోపల మనం చల్లినట్టయితే చాలా వరకు బాగుంటుంది. మరియు కొయ్యకాలు కూడా ఇప్పుడు ఎందుకంటే నాట్లు వేసే వాళ్ళు కూడా కొయ్య ఉంటుంది కాబట్టి ఆ కొయ్యకి ఎందుకంటే మీరు చాలా వరకు ఎందుకంటే ఆ దున్నేటప్పుడు వాటర్ వేసిన తర్వాత దానికి ఎకరానికి ఒక బస్తా సూపర్ వేసి మీరు దున్నుకున్నట్టయితే అది మంచిగా డీకంపోజ్ అయ్యి మంచి ఎరువు తయారవుతుంది. అది కూడా చాలా వరకు రైతు సోదరులు చేయడం లేదు. అలాగే కొయ్యకాలు దున్నుతుర్రు. ఆ దున్నడం వల్ల ఏంటంటే అది అంత తొందరగా ఏంటంటే డీకంపోజ్ కాదు. డీకంపోజ్ కావడానికి చాలా టైం పడుతుంది. మీరు నాటేసిన తర్వాత మళ్ళీ డీకంపోజింగ్ స్టార్ట్ అయిన తర్వాత గ్యాస్ రిలీజ్ అవుతుంది, అప్పుడు మళ్ళీ కుటకుట స్టార్ట్ అవుతుంది. అది కూడా ఎందుకంటే చాలా మేజర్గా ప్రాబ్లము, ఇది కూడా గుర్తించాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు సోదరుడు భూమి లోపల సారాన్ని నింపాలి. మీరు అక్కడ పెట్టే పదివేల ఇరవై వేల ఖర్చు లోపల కొంతవరకు ఇక్కడ మీరు పెట్టండి. మీకు చాలా వరకు ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ అనేది మీకు తెగుళ్ళు అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. మీరు ఎందుకంటే అక్కడ మందుల కోసం వీటి కోసం అడ్డగోలు ఖర్చు పెడుతుర్రు. మళ్ళీ దాని తర్వాత నాలుగు రోజులు అయిన తర్వాత మళ్ళీ ఆల్రెడీ కంట్రోల్ అవుతుంది. మళ్ళీ దాని తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ స్ప్రే చేస్తుర్రు. ఇది ఖచ్చితంగా ఏంటంటే మన రైతు సోదరులు గమనించాలి. భూమి లోపల సారం లేదు. అందుగురించి ఏంటంటే మనం నేల విడిచి వ్యవసాయం చేస్తున్నాం. నేల విడిచి వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఇది ఖచ్చితంగా గమనించాలి. ఇలా చేసుకుంటూ పోతే రానున్న రోజులల్లా మనం ఈ భూములల్లా పంట పండించడం అనేది చాలా కష్టం, చాలా ఖర్చుతో కూడుకున్న పని. మీరు నేను చెప్పినట్టు ఇట్లా చేసినట్టయితే చాలా వరకు ఎందుకంటే ఖర్చు తగ్గుతుంది. మొక్క కూడా ఎందుకంటే ఆరోగ్యంగా మనం నాటేసిన తర్వాత కూడా మొక్క మొక్క కూడా తొందరగా నాటుకోవడం జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది, రోగాలు కూడా ఎక్కువ రావు, పంట దిగుబడి కూడా పెరుగుతుంది, ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. ఇది ప్రతి ఒక్క రైతు సోదరుడు ఖచ్చితంగా గమనించాలి. ఇది ఖచ్చితంగా గమనించి పాటించాలని నేను కోరుకుంటున్నాను. Thank you. ఇలాంటి వీడియోస్ మరెన్నో మనం చేయడం జరుగుతుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. చాలా రైతు సోదరులకి ఇది అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you.